Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel. మీ జన్మరాశి ప్రకారంగా ఏలినాటి శని, అష్టమ శని వస్తే ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉంటవి, వ్యవహారిక నామం ప్రకారంగా వస్తే ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉంటవి అంటే, ఫలానా రమేషు అతని పేరు, మరి అతని యొక్క జన్మజాతకం ప్రకారంగా మేషరాశి అయితే మరి మేషరాశికి సంబంధించినటువంటి ఫలితాలు ఉంటాయా, మరి రమేష్ అనేటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి పేరు రీత్యా ఉండేటువంటివి ఉంటావా, ఏ రకంగా ఉంటుంది అనేటువంటిది తప్పకుండా తెలుసుకోవాలి. ఎందుకంటే నాది జాతకం ప్రకారంగా మేషరాశి అనుకుందాం, లేదా వృషభ రాశి అనుకుందాం. మీ వ్యవహారిక నామం వేరైతే మీకు జరిగేటువంటి మైనస్లు ప్లస్లు ఏమిటి? అదేవిధంగా 7వ తారీఖు రాబోయే రాహుగ్రస్త చంద్రగ్రహణము 9:56 PMకు మొదలైనటువంటి ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణము 7వ తారీఖు, మరి 8వ తారీఖు 1:26 వరకు కలదు. మధ్యలో 11:39, 11:40 మధ్యకాలంగా ఉంటుంది. మరి ఏ రాశుల వారు ఈ గ్రహణాన్ని వీక్షిస్తే విశేషమైన ఫలితం ఉంటుంది? ఎందుకంటే ఆ రోజు పౌర్ణమి 7వ తారీఖు. మరి ఇట్టి రోజు మనము ఎవరైతే ఈ చంద్రగ్రహాన్ని వీక్షించడం ద్వారా అమ్మవారికి సంబంధించినటువంటి పూర్తి ఫలితము కానీ పూర్తి అనుగ్రహము ఏ రాశుల వారికి కలదు అనేటువంటి ఆసక్తికరమైనటువంటి విషయాలకై తప్పకుండా ఈ వీడియో పూర్తి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఈ ధనస్సు రాశి వారికి ముందుగా చాలా అద్భుతమైనటువంటి సంఘటనలు, సోదరి సోదరీమణులకు సంబంధించినటువంటి ఏమైనా శుభకార్యాలు లేదా వారితో మీకు ఉండేటువంటి అవినాభావ సంబంధాలు కానీ, లేదా వారు కలవడం కానీ, లేదా ఏమైనా ఆస్తి పంపకాలు లావాదేవీలు ఉన్నా కూడా అవి రావడాలు ఇలాంటివి ఉన్నవి. సో దీంతో పాటుగా విదేశీ ప్రయాణాలు, పోటీ పరీక్షలు ఇలాంటివి జరుగుతూ కొంతమేర నష్టాన్ని కూడా తెచ్చిపెట్టే పరిస్థితి ఉంటుంది. సో ఏది ఎంత తినాలో అంత తింటేనే బాగుంటుంది. అధికంగా తింటే ఆయాసం వస్తుంది. అదేవిధంగా ఏ రేంజ్ వరకులో ఉన్నారు మీరు అనేది చూసుకొని అక్కడితో కొంత ఆపండి. ఎందుకు అంటే ఈ 2-3 నెలలు కాస్త బాగాలేదు అనేది గ్రహించుకోండి. అర్ధాష్టమ శని, అదేవిధంగా గురువు అస్తమించబోతున్నాడు. గురువు అస్తమించినటువంటి సందర్భంలో మనకు తీవ్రమైనటువంటి చెడు ప్రభావాలు, చెడు విషయాలు మనకు దోహదపడే పరిస్థితి ఉంటుంది. అందులో ముఖ్యంగా గృహములో కొన్ని సమస్యలు కానీ, భార్యాభర్తల మధ్య గొడవలు ఏర్పడడం కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, చెస్ట్ సంబంధిత కానీ, బ్రెయిన్ రిలేటెడ్ కానీ, నరాలకు సంబంధించింది కానీ మనకు ఇబ్బంది ఉంటుంది. అధికంగా కోపం ఉండే పరిస్థితి, ఏదో మనకు హాని జరిగే పరిస్థితి, అనూహ్య అవరోధాలు, అగ్ని సంబంధిత ఫైర్ రిలేటెడ్ మనకు ఏదో ఒక ఎఫెక్టు, కొన్ని కొన్ని వస్తువులు దొంగతనానికి గురి అయ్యేటువంటి సందర్భాలు, ఇలాంటివి కొన్ని మనకు చోటు చేసుకోబోతున్నాయి. అందులో ఇట్టి సెప్టెంబర్ నెల నుండి ప్రారంభము, సెప్టెంబర్ అక్టోబర్ నెల వరకు మనకు దీనికి సంబంధించినటువంటి పరిస్థితి ఉండబోతున్నది. అదేవిధంగా కుటుంబంలో కొన్ని ఏమైనా శుభములు జరిగే పరిస్థితి, కొడుకుకు జాబ్ రావడం కానీ, కొడుకుకు వివాహం సెట్ అవ్వడం కానీ, కూతురు కన్సీవ్ అవ్వడం కానీ, కొడుకు విదేశీ ప్రయత్నాలలో ఫలించి విదేశీ ప్రయాణాలకు వెళ్ళడం కానీ, అదేవిధంగా కొంత సంఘంలో గౌరవ మర్యాదలు పెరగడం కానీ, ఇలాంటివి పొంచి ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఎవరైతే ధనస్సు రాశి వారు ఉన్నారో స్థాన చలనాలు ఉన్నవి, ప్రదేశ మార్పులు ఉన్నవి, ఇంట్లో ఆకస్మికంగా ఖర్చులు పెరగడము, ఖర్చులు అయ్యే పరిస్థితి, ధనస్సు రాశికి సంబంధించినటువంటి భర్తకు కానీ, ధనస్సు రాశి వారికి సంబంధించినటువంటి భార్యకు కానీ, అంటే ధనస్సు రాశికి సంబంధించినటువంటి భార్య ఉంది, భర్తకు ఆరోగ్య సమస్యలు, లేదా ధనస్సు రాశికి సంబంధించినటువంటి భర్త ఉన్నాడు, భార్యకు ఆరోగ్య సమస్యలు, తరచూ హాస్పిటల్కి వెళ్ళడము, ఇలాంటివి కొన్ని కొన్ని చోటు చేసుకునేటువంటి సందర్భాలు ఉన్నాయి. సో అదేవిధంగా కొంతమేర కుటుంబంలో అంటే కలత్ర సమస్యలు, భార్యాభర్తలకు గొడవలు, కోర్టు రిలేటెడ్ దాకా వెళ్ళేటువంటి సందర్భాలు, వెళుదామా అంటే వెళ్ళలేక ఇబ్బంది, అంటే ఇలాంటివి ఎన్నో ఎన్నో మిక్స్డ్ రిజల్ట్స్ ఉన్నవి ధనుస్సు రాశి వారికి. కొంత బాగుంది, కొంత ఇలాంటి సంబంధించినటువంటి ఇష్యూస్ ఫేస్ చేసేటువంటి పరిస్థితులు. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి ధనుస్సు రాశి వారు. 100కు 100% ఇట్టి రాహుగ్రస్త చంద్రగ్రహణం తర్వాత మంచి ఫలితాలే ఉన్నవి. కానీ శనేశ్వరుని మూలకంగా కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు, ఈ శనేశ్వరుడు కూడా వక్ర దృష్టి వీరిపైనే ఉంది, రాహువు పైన, రాబోయే రాహుగ్రస్త చంద్రగ్రహణం పైన. కనుక చాలా జాగ్రత్త అని చెప్పకనే చెప్పడం జరుగుతుంది. ఇక అదేవిధంగా కొంతమేర అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది. మరి దీంతో పాటుగా కొంతమేర శత్రువుల పరాభావము అని చెప్పుకోవచ్చు. అంటే అధికంగా శత్రువులు ఆల్రెడీ తయారవుతున్నారు, అది మీకు అర్థమవుతుంది ఆల్రెడీ. సో చాలా జాగ్రత్తగా ఉండండి. మరి ధనుస్సు రాశి వారు శ్రీరామ రక్షా స్తోత్రం కానీ, అదేవిధంగా మరి శ్రీరామునికి సంబంధించినటువంటి సేవ దద్దోజనాన్ని స్వామివారికి నివేదన చేయడం ద్వారా కొంత అనుకూలంగా ఉండే పరిస్థితులు ఉన్నవి. కనుక మరి ఇట్టి రాహుగ్రస్త చంద్రగ్రహణం రోజు మన ఆధ్వర్యంలో కాశీ క్షేత్రంలో 7వ తారీఖు రాత్రి 9:56 నుండి సుమారుగా బ్రాహ్మీ ముహూర్తం వరకు కూడా విశేషమైనటువంటి జపాలు, హోమాలు, మూలమంత్ర హోమాలు నిర్వహించే పరిస్థితి ఉంటుంది. వారాహి అమ్మవారి యొక్క మూలమంత్రాలు, ప్రత్యంగిర అమ్మవారి యొక్క మూలమంత్రాలు ఇట్టి హోమాలలో, ఇట్టి జపాలలో పాలు పంచుకునేటువంటి వారు కింద కనబడేటువంటి నెంబర్కు సంప్రదించండి. All the best.